హాయ్, హలో, నమస్తే, welcome to BVR TV official. మిత్రులారా, నేను మీ బీవీఆర్ రావుని. మక్కల్ నిధి మయ్యం ఎంఎన్ఎం పార్టీ అధినేత విశ్వనటుడు కమల్ హాసన్ను అధికార డిఎంకే పార్టీ రాజ్యసభకు పంపనుందని తెలుస్తుంది. ఈ మేరకు ఆ పార్టీ అధ్యక్షుడు సీఎం ఎంకే stallin కేబినెట్లోని మంత్రి శేఖర్ బాబు ద్వారా కమల్ హాసన్కు సమాచారం పంపినట్లు మనకు తెలుస్తోంది విశ్వసనీయ వర్గాల ద్వారా. సో ఈ ఏడాది జూలైలో డిఎంకే పార్టీకి చెందిన నలుగురు రాజ్యసభ సభ్యులు వారి పదవీకాలం పూర్తి కానుంది. ఈ నేపథ్యంలో కమల్ హాసన్ను పెద్దల సభకు పంపేందుకు డిఎంకే సన్నాహాలు చేస్తోందట. అయితే గతేడాది మే మాసంలో జరిగిన సార్వత్రిక ఎన్నికల్లో డిఎంకేతో మక్కల్ నిధి మయ్యం పొత్తు పెట్టుకుంది. ఆ విషయం మనకు తెలుసు. అయితే ఈ ఎన్నికల్లో కోయంబత్తూరు నుంచి kamal hasan బరిలో నిలవాలని భావించారు అప్పట్లో. కానీ ఈ లోక్సభ స్థానం నుంచి బీజేపీ అభ్యర్థిగా ఆ పార్టీ రాష్ట్ర అధ్యక్షుడు అన్నామలై బరిలో దిగారు. దీంతో డిఎంకే అధినేత సీఎం ఎంకే stallin సలహా సూచనలతో ఎన్నికల బరి నుంచి పోటీ చేయాలనే ఆలోచనను ఆయన విరమించుకోవడం జరిగింది అప్పట్లో. సో ఇక 2019లో జరిగిన లోక్సభ ఎన్నికల్లో కోయంబత్తూరు లోక్సభ స్థానం నుంచి తన పార్టీ అభ్యర్థిగా బరిలో నిలిచి ఓటమి పాలైన సంగతి మనందరికీ తెలుసు. సో మరోవైపు తమిళ ప్రముఖ నటుడు విజయ్ సైతం తమిళగ వెట్రి కలగం పేరుతో పార్టీని స్థాపించడం జరిగింది. చూసాం, చాలా భారీ ఎత్తున దాని మీటింగ్లు కానీ అవి ఇవి జరిగాయి. చాలామంది అభిమానులు కూడా హాజరయ్యారు. ఆయన సైతం ప్రజల మధ్యకు వెళ్తున్నారు. అందులో భాగంగా వివిధ సమయాల్లో పలు భారీ బహిరంగ సభలను ఏర్పాటు చేస్తున్నారు. ఇంకొక వైపు 2026లో తమిళనాడు అసెంబ్లీ ఎన్నికలు జరగనున్నాయి. ఈ ఎన్నికల్లో అన్ని స్థానాల్లో పోటీ చేసేందుకు తమిళగ వెట్రి కలగం పార్టీ అధినేత విజయ్ చాలా వ్యూహాత్మకంగా అడుగులు వేస్తూ ఉన్నారు. ఈ నేపథ్యంలో డిఎంకే పార్టీ అధినేత ప్రస్తుత సీఎం stallin తనదైన శైలిలో ప్రణాళికలు రచిస్తూ ఉన్నారు. అందులో భాగంగా కమల్ హాసన్ను రాజ్యసభకు పంపడం ద్వారా చిత్ర పరిశ్రమకు తమ ప్రభుత్వం వెన్నుదన్నుగా నిలుస్తుందనే బలమైన సంకేతాలను ప్రజల్లోకి పంపేందుకు డిఎంకే ఈ నిర్ణయం తీసుకుందని సమాచారం అందుతోంది. చూద్దాం మరి stallin నిర్ణయం ఎలాంటి ఫలితాన్ని ఇస్తుంది, అలాగే చిత్ర పరిశ్రమ ఎంతవరకు స్టాలిన్కి సపోర్ట్ చేస్తుంది, అలాగే చిత్ర పరిశ్రమకే చెందిన విజయ్ ఏ మేరకు ప్రభావం చూపిస్తాడు ఎలక్షన్స్లో, ఆయన ఎంత మేర తట్టుకొని ఎన్ని సీట్లు సంపాదిస్తాడు అన్నది చూడాలి. చాలా ఆసక్తికరంగా ఉండబోతున్నాయి వచ్చే తమిళనాడు అసెంబ్లీ ఎన్నికలు. యా.